వావ్ ధాత్రి.
ఏయ్ క్యాచ్ అంట. క్యాచ్. ఏందన్న అది?
కూర్చో, సిట్ సిట్ సిట్. ఎవరు తీసుకున్నారు బొమ్మ?
వావ్, ఏం ధాత్రి అది?
ఇంకేమేమి తీసుకొని వచ్చారు ఉండా కొడుకులు.
క్యాచా? ఇచ్చే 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 అంట, ఇవ్వు.
ఇచ్చే.
తీ.
లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ వచ్చి డీమార్ట్కి వెళ్ళామన్నమాట. అప్పుడు దాత్రికి ఫస్ట్ టాయ్గా ఉండాలని చెప్పి ఏదో ఒకటి తీసుకోవాలని చెప్పి డిసైడ్ అయ్యాం. అక్కడ ఒక బొమ్మను చూసాం, కానీ కార్ట్లో పెట్టి మేము పైకి వెళ్ళేసి వచ్చే లోపల ఎవరో దొబ్బేసినారు. ఇంక చేసేది ఏమీ లేక ఇక్కడ బాల్ నచ్చి బాల్ తీసుకున్నాము. అలాగే ఒకేసారి 3 బాల్స్ తీసుకున్నాం. అదే ఫస్ట్ టైము, అంటే లాస్ట్ టైం ఒకసారి తీసుకున్నాను కానీ అదే ఒక పాండా కార్ టైప్ అక్కడ పెట్టున్నా చూడండి అది. బట్ అది దీని స్పీడ్కి అది కూడా పడిపోతుంది అనమాట. ఇంకెందుకని బాల్ తీసుకున్నాము. అమ్మ ఇంత ఎంజాయ్ చేస్తుందని చెప్పని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. సామాన్యంగా ఏ టాయ్స్ తీసుకోను ఈ పిల్లకి, ఎందుకంటే మా వాడి ఉన్నాయి కదా వాడితోనే ఆడుకుంటుందని చెప్పని. అసలు ఇంత ఎంజాయ్ చేస్తుందని చెప్పని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేమైతే. చాలా బాగా ఎంజాయ్ చేసింది. అక్కడ ఏమైనా సామాన్లు తీస్తా ఉంటే ఇంకేమైనా తెచ్చారని చెప్పని ఆడు ఎగరబడిపోతూ ఉండదనమాట. ఇంకా వేరే బాల్ కూడా తెచ్చాం కదా, అది చూపిస్తే చూడండి ఏం చేస్తూ ఉండదోను.
డింగి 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 డింగి. నీది అదే అమ్మా, ఇది నాది. అది నీ బాలు, ఇది నా బాలు.
అది కూడా ఇచ్చేయి.
నా బాలే ఇది, ఇది నా బాలే, ఇది నాది, ఇది నాదే.
దాత్రి అదిగో నీ ఉళ్ళ అక్కడ, అది తీసుకోపో.
ఆ బాల్ నీది పో, అది నీ బాల్ తీసుకోపో.
అదిగో ఆ బాల్ ఉంది కదా నీకు, అది తీసుకో. రెండు ఇచ్చేయాలంట.
ఏంటి నేను ఈను
బాల్ ఇచ్చే, బాల్ ఇచ్చేయను దాత్రమ్మ, బాల్ ఇచ్చేయను.
ఆ బాల్ తీసుకోపో. ఆ బాల్ డాడీకి, ఆ బాల్ డాడీకి, ఆ బాల్ ఆ బాల్ డాడీకి అయితే.
బాలి బాలిటి బాలి బాలివ్వు.
రెండు సంకల పెట్టు.
Catch catch catch.
భలే ఎంజాయ్ చేస్తుంది కదా. ఒకటి కాదు రెండు కాదు, దానికి ఎన్ని ఇచ్చినా సరిపోవు అనమాట. మా వాడు తెచ్చుకున్నాడు ఒకటి ఫుట్బాల్ లాంటిది, చాలా బరువుగా ఉంది అదైతేను, దాన్ని కూడా వదలలేదనమాట. అది ఎంత ఉందంటే దాని అంత బరువు ఉంటుంది, దాన్ని కూడా ఎత్తుకొని మోసింది. ఇక్కడ అది కింద పడిపోయింది అనమాట బాల్. ఎంత క్యూట్గా ఆడుతుందంటే మీరే వినండి. రెండు బాల్ సంకల్లో పెట్టుకొని ఆడాలంటే అది ఎట్లా కుదురుతుందండి? మీరే చూడండి, దాని కింద పడే లోపల ఎంత ముద్దుగా అడిగింది.
టేక్. అదిగో ఆ బాల్ తీపోదానికి.
ధాత్రిలో ఉండే విషయం ఏంటంటే ఎక్కడైనా ఏమైనా దూరిపోయింది అనుకోండి, టక్కని వెళ్ళిపోదు, తగులుతుందని భయపడుతుంది అనమాట. ఒకవేళ వెళ్ళినా కూడా అక్కడ కూర్చొని ఉంటుంది, తొందరగా రాదనమాట. మిగతావన్నీ ఇటు విషయాల్లో గుడ్డిద్దలాగా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట.
సర్ప్రైజ్.
ఇది అన్నకి, ఇది అన్నది, ఇది
సర్ప్రైజ్ కి ఇది నీకు.
ఇది నాది.
ధాత్రి, ఇదిగో ధాత్రి. ధాత్రి.
ఆ పిల్ల దూరిపోతాంది. యా, ఏందది?
అమ్మ నువ్వు చూపి, అమ్మ నువ్వు చూపి.
పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు.
అమ్మ మేడుంది.
అమ్మమ్మకి చూపి, అమ్మమ్మకి చూపి ఫస్ట్. అది కూడా చూపి, మళ్ళీ అది ఒకటి చూపి పో. అమ్మమ్మకి చూపి, అమ్మమ్మకి చూపి పో. పా.
కొట్టు ఇట్లా కింద కొట్టు, ఇట్లా ఇట్లా ఇట్లా.
అమ్మమ్మకి చూపి, అమ్మమ్మకి చూపి. మాయ్ ఏందది చూపి.
ఇది ఇవాల్టి వీడియో అనమాట. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, ఎట్లుందో కూడా కమెంట్ చేయండి. ఇది షార్ట్ వీడియో అనుకొని తీసాను, బట్ అది లాంగ్ అయింది, అందుకే ఇట్లనే పోస్ట్ చేస్తున్నా.